ఉగ్ర నరసింహుడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి ఏ అపచారం జరిగిందో ఏమో, ఎందుకు కోపం వచ్చిందో తెలియదు కానీ ఆయన సన్నిధిలోనే ఎనిమిది మంది భక్తులు దుర్మరణం చెందారు. ఈ ఘటన విశాఖ నగరంలోని simhachalam వద్ద సింహగిరి క్షేత్రంపై జరిగింది. నేడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామికి చందనోత్సవ కార్యక్రమం అత్యంత పవిత్ర రోజు అని చెప్పొచ్చు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఆయనకి ఈరోజు చందన ఒలుపు ఒలిచి మొత్తం ఆయన నిజరూప దర్శనంలో భక్తులకు దర్శనమిస్తారు. కేవలం ఏడాది పొడవునా కూడా నూట ఇరవై కేజీల చందనంతో కప్పబడి ఉన్నటువంటి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నేడు ఒక్కరోజు పన్నెండు గంటల సమయం మాత్రమే నిజరూప దర్శనంలో ఆయన దర్శనమిస్తారు. ఈ యొక్క ఆయన దర్శనం ఈ సమయంలో ఆయన దర్శనం చేసుకునేందుకు లక్షలాది మంది ప్రజలు తరలి వస్తారు. ఎక్కడెక్కడి నుంచో మొత్తం అందరూ కూడా విశాఖలోని simhachalam క్షేత్రానికి తరలి రావడం జరుగుతుంది. ఆ విధంగానే అర్ధరాత్రి నుంచి పెద్ద ఎత్తున భక్తులు simhachalam క్షేత్రానికి తరలి రావడం జరిగింది. అయితే వాళ్ళంతా కూడా క్యూ లైన్లో వేచి ఉన్న సమయంలో ఒక్కసారిగా ఆ రాత్రి ఒంటి గంట రెండు గంటల సమయంలో భారీగా వాన, అలాగే వర్షం, గాలిలు విపరీతంగా వేయడంతో ఒక్కసారిగా సింహగిరులపై నుంచి వస్తున్న వర్షం దారంతా కూడా దారలా ఏరులా పారుతూ కిందకి భక్తుల వైపు తరలి వచ్చింది. అయితే అప్పుడే నూతనంగా నిర్మించిన ఒక గోడ కూడా అక్కడ భక్తుల పక్కన ఏదైతే మూడు వందల రూపాయల టికెట్ లైన్ ఉందో దాని పక్కనే ఆ గోడ నిర్మాణం జరిగింది. ఆ పక్కనే భక్తులు కూడా క్యూ లైన్ లో వేచి ఉన్నారు. ఆ సమయంలో పెద్ద గాలివాన రావడం కారణంగాన ఏదైతే భక్తుల కోసం ఎండబారిన పడకుండా టెంట్లు అయితే పందిర్లు వేశారో ఒక పందిరి పెద్ద గాలివానకి ఎగిరి పడడంతో ఆ గోడ మీద పడడంతో గోడ కూలిపోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో అక్కడికక్కడే స్పాట్లో ఏడుగురు భక్తులు ఆ బండరాళ్ళు పడి దుర్మరణం చెందారు. అలా మరొకరు ఆ క్షతగాత్రుడిని హాస్పిటల్ తరలించితే అక్కడ వాళ్ళు ఆసుపత్రిలోని వైద్యం పొందుతూ చనిపోవడం జరిగింది. మొత్తం ఎనిమిది మంది ఇందులో దుర్మరణం చెందారు. వారిలో ముగ్గురు మహిళలు ఉన్నారు, నలుగురేమో పురుషులు ఉన్నారు. అయితే ఇప్పటికీ ముగ్గురిని మాత్రం ఆచూకీ గుర్తించారు. మిగిలిన వారు ఆచూకీ కోసం వెతకడం జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు మనం చూస్తున్నాము simhachalam రెండో టోల్ గేట్ దగ్గర ఉన్నాము. ఇది కొత్త రోడ్డు. ఈ రోడ్డు వద్ద ఇప్పటికే భక్తులంతా కూడా బస్సు బస్సుల్లో ఆర్టీసీ బస్సుల్లోని మొత్తం అంతా పూర్తిగా వేచి ఉండే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే వచ్చి ఇక్కడ దేవస్థానానికి వచ్చే భక్తులందరినీ కూడా ఎవరికి వారి సొంత వెహికల్స్లో కాకుండా ఆర్టీసీ బస్సుల్లోనే పైకి తరలించడం జరుగుతుంది. ఎందుకంటే పైన ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఇబ్బంది పడకుండా ప్రజలు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గత ఏడాది ఎవరికారి వాహనాలతోటి విఐపి వాహనాలతోటి మొత్తం కొండల పైన సింహగిరిపై ఉన్నటువంటి రెండు ఘాట్ రోడ్లు కూడా పూర్తిగా కిక్కిరిసిపోయే పరిస్థితి ఏర్పడింది. మరొకసారి అదే పరిస్థితి ఇక్కడ రాకూడదని చెప్పేసి అని పూర్తిగా మొత్తం ఆర్టీసీ బస్సులు అలాగే కొన్ని ప్రైవేటు వాహనాలు కూడా దేవస్థానం వారు తీసుకొని వాళ్ళ ఆ ఆ వాహనాల ద్వారానే పై కొండ మీద ఎక్కించడం జరుగుతుంది. ప్రతి నిమిషం నిమిషంకి కూడా ఆర్టీసీ బస్సు వెళ్తున్నాయి. దాదాపుగా నలభై ఆర్టీసీ బస్సులు, అలాగే ఇంకా నలభై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు, కొన్ని ఒక ప్రత్యేకమైన కార్లు కూడా సిద్ధం చేయడం జరిగింది. అయితే తెల్లవారుజామున మూడు గంటలకి యథావిధిగా ఈ దుర్ఘటన జరిగిన అనంతరం ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు వంశీకులు పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి రెవెన్యూ శాఖ మంత్రి వచ్చి కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అలాగే హోమ్ మినిస్టర్ కూడా అప్పటికే దర్శనం చేసుకున్నారు. ఇంకా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా గర్భాలయ దర్శనాలు కూడా అయిపోయాయి. ఆ సమయంలోనే దుర్ఘటన జరగడంతో వాళ్ళంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ ఘటన తెలిసి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే మృతులందరికీ కూడా పాతిక లక్షల రూపాయలు చెప్పిన ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అలాగే క్షతగాత్రులకి మూడేసి లక్షల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మృతులందరినీ కూడా విశాఖలోని కేజీహెచ్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే ఇప్పటికీ చనిపోయిన ఎనిమిది మందిలోని ముగ్గురు ఆచూకీ మాత్రమే తెలిసింది. మిగతా వాళ్ళు ఎవరన్న దాని గురించి వాళ్ళ బంధువుల గురించి ఆరా తీస్తున్నారు. Out studio.